tirumala Tirupati దేవస్థానం అధికారిక వెబ్సైట్లో ఆన్లైన్ టికెట్లను బుక్ చేసుకోవచ్చు. టీటీడీ ఆన్లైన్ టికెట్ ద్వారా మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం కల్పిస్తారు. శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు, వసతి మొదలైన వాటి కోసం కూడా ఆన్లైన్ పద్ధతి ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. టీటీడీ నిర్వాహకులు కోటా విడుదల తేదీని ముందుగానే ప్రకటిస్తారు కాబట్టి యాత్రికులు దానికి అనుగుణంగా తమ టికెట్లను బుక్ చేసుకోవచ్చు. అయితే సీనియర్ సిటిజన్స్కి ప్రత్యేక టికెట్ ఆన్లైన్లో మనకు అందుబాటులో ఉంది, అది కూడా మనకందరికీ విదితమే. కానీ ఎవరికైనా ఆ సీనియర్ సిటిజన్స్ టికెట్స్ ఆన్లైన్లో దొరకని పక్షంలో మూడు వందల రూపాయల ఆన్లైన్ టికెట్ తీసుకొని కుటుంబంలో పెద్దవారైనా, వికలాంగులైనా, ఆరోగ్యం సహకరించని వారైనా బయోమెట్రిక్ స్టాంప్ పద్ధతి ద్వారా క్యూ లైన్లో ఉండకుండానే డైరెక్ట్ ప్రధాన ద్వారం నుంచే దర్శనం చేసుకునే సదుపాయం టీటీడీ కల్పిస్తుంది. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు మీ కుటుంబంలో ఉన్న పెద్దవారు, సీనియర్ సిటిజన్స్కి లేదా వికలాంగులకైనా మూడు వందల రూపాయల ఆన్లైన్ టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. తదుపరి ప్రధాన ద్వారం దగ్గర మీ పెద్దవాళ్ళని కూర్చోబెట్టి మిగతా కుటుంబ సభ్యులు మూడు వందల ఆన్లైన్ టికెట్ స్కానింగ్ పాయింట్ దగ్గర టికెట్ సూపర్వైజర్కి మీ పెద్దవాళ్ళ టికెట్ చూపిస్తూ మరియు ఆధార్ కార్డు కానీ లేకపోతే ఏదైనా ఏజ్ ప్రూఫ్ కానీ చూపిస్తే వాళ్ళు దాన్ని పరిశీలించి ఒక స్టాంప్ వేస్తారు. తదుపరి మీరు అదే క్యూ లైన్లో కంటిన్యూ అవుతూ మీరు ఎప్పుడైతే ప్రధాన ద్వారం చేరుకుంటారో అక్కడ టీటీడీ సిబ్బందికి ఆ స్టాంప్ వేసిన టికెట్ చూపిస్తే వాళ్ళు దాన్ని పరిశీలించి దాని తర్వాత అక్కడున్న ఏరియా సూపర్వైజర్ మీకు మీ పెద్దవాళ్లకు ప్రధాన ద్వారం నుంచి స్వామి దర్శనం చేసుకునేందుకు అనుమతిస్తారు. ఇలా పెద్దవాళ్ళు క్యూ లైన్లో నిలబడకుండానే ప్రధాన ద్వారం ద్వారా స్వామివారిని దర్శ దర్శించుకునే సదుపాయం టీటీడీ కల్పిస్తుంది.